నమస్తే అందరికీ, విష్టొచ్చేసింది మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. వామ్మో, బడులు బంద్ పెట్టిర్రు, రైళ్లు రద్దు చేసిర్రు, ఆఫీసులకు ఆఫ్ ఇచ్చిర్రు, సముద్రంలో వేటకు పోకుండా చేసిర్రు, ఎక్కడికక్కడ అధికారులు డిజాస్టర్ టీంల సిబ్బందిని అలర్ట్ కూడా చేసిర్రు. ఆ తుఫాను ఎట్లా తీరం దాటుతుందో ఎంత ఆగం చేస్తుందో గాని చూసుకుంటా భరించవలసిందే తప్ప చేసేదే ఏం లేదిగా. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లా పోలింగ్ డేటు దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల లీడర్లంతా ప్రచారానికి టాప్ గేర్లే ఉరుకుతుర్రు. తగ్గేదేలే అన్నట్టు కాంగ్రెస్ కారు పార్టీ వాళ్ళు గల్లీలన్నీ జల్లడబడుతుర్రు. ఇక పువ్వు పార్టీ వాళ్ళేమో గల్లీల పొన్న ప్రచారం చేస్తే ఓట్లు ఏడబడతాయి అని ఢిల్లీకెళ్ళి ప్రచారం చేస్తున్నట్టున్నారు. ఇక అధికార పార్టీ వాళ్ళను ముప్పు తిప్పలు పెట్టేటందుకు త్రిముఖ వ్యూహం పన్నినట్టే కారు పార్టీ వాళ్ళు ప్రచారాన్ని ఆటోలల్లా గిట్ల ఉరికిస్తుర్రు.
కారు గుర్తు కోటేయాలని కారు పార్టీ వాళ్ళు అంతా ఇవాళ ఆటోలు ఎక్కిరుపో. మాజీ మంత్రి హరీష్ సారు కారు పార్టీ లీడర్లంతా ఎర్రగడ్డల ఆటో డ్రైవర్ అనలతానికి పోయి ఆటో ఎక్కి డ్రైవర్లు బలిమికి జీవి తీసుకుంటే సర్కారు పట్టించుకుంటలేదు, వాళ్ళని ఆదుకోవాలనుకుంటా ప్లకార్డు పట్టుకొని నిరసన చేసిర్రు. ఇట్లా ఇటు మల్లారెడ్డి సార్ను చూడురి, జూబ్లీ హిల్స్లో మల్లారెడ్డి సారే ఫైవ్ స్టార్ క్యాంపెయినర్ అయిపోయినట్టున్నాడు కదా. సారు ప్రచారానికి ఎంత రేటింగ్ ఇస్తారని అడిగితే ఫైవ్ ఇస్తామనేటట్టు ఉన్నారు జూబ్లీ హిల్స్లో ఓటర్లు. అవు గా రేంజ్లో చింపి టాకలేస్తున్నాడు సారు. అగో ఆటో ఎక్కి ప్లకార్డు పట్టుకొని కూర్చున్నాడు కదా, అడుగుదాం రారి, ఏంది మల్లన్న సారు ఇలా గాలి ఆటో డ్రైవర్ల మీదకు మళ్ళీంది,
మన కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు రోజుకు వస్తుండేది మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఐదు వందలు కూడా వస్తలేవు. వాళ్ళు సిటీలో ఉండాలి, పిల్లలను చదివించుకోవాలి, ఇంటి కిరాయి కట్టాలి, వాళ్ళు భోజనం చెయ్యాలి, ఎక్కడ సరిపోతలేదు. అప్పులు అవుతున్నాయి, అప్పులు కూడా తీర్చలేకపోతున్నారు.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు సార్?
కానీ ఈ రెండేళ్ళ లోపుకే పడితే మీకు మళ్ళీ మంచి దినాలు వస్తాయి. ఇప్పుడు పక్క ప్రభుత్వం ఉంది, ఆంధ్ర ప్రభుత్వం, పదిహేను వేలు వాళ్ళు అన్నప్పుడు మాట అన్నప్పుడు ఇస్తున్నారు. ఈడ కూడా పన్నెండు వేలు ఇస్తున్నారు కదా, ఇస్తే వాళ్ళకి జర ఆసరా అవుతుంది కదా.
అదట కథ. ఏపీలు ఇచ్చినట్టు తెలంగాణలో కూడా ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడు సారు. వీళ్ళంతా ఫీల్డులో ఆటో డ్రైవర్లతోటిగా నిరసన చేస్తుంటే ఇటు దిక్కు తెలంగాణ భవన్లో ఆటో యూనియన్లను పార్టీలో చేర్పించుకున్నాడు కేటీఆర్ సారు. ఇక పెద్ద లీడర్లేమో ఇట్లా ప్రచారం చేస్తుంటే మేము కంటోన్మెంట్ పబ్లిక్ అనుకుంటా కొందరు మహిళక్కలు ఇట్లా బూరు వీకిన కోడిని పట్టుకొచ్చి జూబ్లీహిల్స్ బస్తీలో ప్రచారం చేస్తున్నారు. ఇట్లా
మేము కంటోన్మెంట్ వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నది ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నది ఇయ్యలేదు, నాలుగు వేల పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసేటోళ్ళకు ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
అగోనట మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాం, మాకు ఇస్తామన్న హామీలు ఒక్కటి తీరువలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మా లెక్క మీరు కాకూరి మంచోళ్ళని చూసి ఓటేయరని ప్రచారం చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ వాళ్ళే మహిళా కార్యకర్తలను పంపించి ఇట్లా ప్రచారం చేయిస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళు గరమవుతున్నారు. ఇక మొత్తానికైతే ఈ తీరులో ఒకరిని మించి ఒకరు ప్రచారాలు చేస్తున్నారు. మరి ఓటర్లు ఎవరికి జై కొడతారు అన్నది వచ్చే నెల బయటపడుతుంది.
ఆరు వేల ఇల్లు అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. ఇళ్ళ పట్టాలన్నాడు, అది కూడా ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు, అది కూడా లేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కోడింగ్ చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు. ఆ మోసపూరిత మాట మీరు మోసపోకండి, మేము కూడా మోసపోయాం.
పైసలు ఎవరికి ఉత్తగనే రావు అంటారు కదా, కానీ గీ వరంగల్ ఉండే రాజనాల శ్రీహరి సార్కు పైసలు ఉత్తగనే వస్తున్నాయా ఎట్లా అనిపించబట్టింది. ఎందుకంటే సారు ఉత్తగానే అందరికీ పంచిపెట్టుడు చూస్తుంటే గట్ల అనిపిస్తుంది. అరే ఉత్తుత్తగానే గన్ని పైసలు ఎట్లా పంచుతారు అని బిత్తర పోయి చూడబట్టే చేసిన పనికి పైసలు అడుగుతూనే గన్ని పైసలు ఎందుకువే తక్కువ తీసుకో అని వంద ఇచ్చే కాడ ఇరవై కోత పెట్టి ఎనభై రూపాయలే ఇస్తుంటారు కొంతమంది. అసోంటిది గీ శ్రీహరి సారేమో అచ్చిగా పోయి పైసలు వంచిండు, ఎందుకో మరట్లా?
అగ చూడురి దొరబాబు లెక్క అద్దాలు గిద్దాలు పెట్టుకుని కార్ల ముంగటి సీట్ల కూర్చొని రెండు వందల రూపాయల నోట్ల కట్టలు బయటకు తీసి అందరికీ ఎట్లా మనిషికో నోటు పంచుతున్నాడో చూడురి సారు. అరే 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 అందరికి ఇస్తట్టున్నాడు ఆగురి సార్, తన బొచ్చడు పైసలు ఉన్నట్టున్నాయి, ఒకరి మీద ఒకరు పడి తోసుకోకురి. ఈ రాజనాల శ్రీహరి సారు వరంగల్ తొవ్వెంటి పోతుంటే అడ్డ మీద కూలీలు ఎవరు పనికి పిలుస్తారా అని ఎదురు చూసుకుంటా కానొచ్చిరట. అసలే అధికార పార్టీ లీడరా, కూలీలు పని లేకుండా కానొచ్చే వరకు సార్కు కలుక్కు అన్నదట. కార్నిగా వాళ్ళ దగ్గరికి పోయి ఆపిండు, అందరి ట్రాన్ రాని పిలిచిండు, రెండు వందల కట్టోడి బయటకు తీసిండు, నెత్తికి రెండు వందలు ఇచ్చి పంపించిండు ఇట్లా. ఇక కార్లు వచ్చిన సారు కడక నోట్లు వంచుతుండనే వార్త తొవ్వెంటి పోయేటోళ్ళ గుప్పుమనే వరకు అందరేకం సమ్మక్క సారక్క పలారం ఉల్లు అని వంచి పెడితే వచ్చి తీసుకున్నట్టు ఎగబడి ఎగబడి ఉరికొచ్చి తీసుకున్నారు ఇట్లా. అన్నట్టు ఈ శ్రీహరి సారే ఇదివరకు ఒకసారి పండుగ పూట అందరి కుర్చీలు వంచిండు, దసరా పండుగ నాడు మనిషికో కోటరు కోడిని కూడా వంచిన మహానుభావుడు. ఇట్లా ఎవరు వంచని వంచి ఏకశిలా నగరంలో ఏకు నెంబర్ వెరైటీ లీడర్ అని పేరు వేయిండు సారు. అన్నట్టు ఫ్రీగా పైసలు వంచినావు కానీ సారు నిర్మల మేడాన్ని తెలిస్తే క్యాష్ వంచినందుకు కట్టూరి జీఎస్టీ అని నోటీసులు పంపగల చూసుకోరి మరి.
ఒకప్పుడు సర్కస్లల్లా షింపాంజీలు అవుపడేటి, అందులో షింపాంజీలు సైకిల్ కూడా దొక్కేది. ఇప్పుడు ఆ సర్కస్లు బంద్ అయి షింపాంజీలు కనబడకుండా అయినాయి. ఇప్పుడు ఎవరన్నా షింపాంజీలను చూడాలంటే జూ పార్కులకు పోవాల్సి ఉంటుంది ఇక. అయితే గా జనగాం సిటీ జనాలకు అక్కరేం లేదు, ఎందుకంటే వాళ్ళ సిటీ గల్లీలలోనే గుంపుల కొద్ది గొరిల్లాలు చింపాంజీలు తిరుగుతున్నాయి. అందులో కొన్ని అయితే బండ్లు కూడా నడుపుతున్నాయి. కావాలంటే చూసిరా పోర్రి.
ఆహా, చూసిర్రా చింపాంజీ ఎట్లా నడుపుతుందో ఈ బండిని. ఈ పాటికే మ్యాటర్ అర్థం కావచ్చు, ఇది చింపాంజీ కాదు మాస్క్ దొరికిన మనిషి అని. ఇది ఒక్కటే కాదు, జనగాం సిటీలో ఇటువంటి చింపు మాస్క్ మనుషులు చాలా మంది తిరుగుతున్నారు. జనగాంపట్నం చుట్టుముట్టు గుట్టలు చెట్లు ఎక్కువ ఉండేటాళ్లకు కోతులైతే జనగాంలో జనాల కంటే ఎక్కువ మోపైనాయట సిటీ అంతటా. మనుషులు కనబడితే కొరికి కాట్లు పెడతేందుకు తయారుంటున్నాయట. ఇక వాటిని చూసి జనాలు గజ్జన వణుకుతున్నారట. మరి ఏంది కథ, సిటీలో మేము ఉండాలనా కోతులు ఉండాలనా, ఏదో ఒకటి తేల్చుమని అక్కడి మున్సిపాలిటీలకు మొరబెట్టుకుంటే జనగాం కమిషనర్ గారు ఉండి గీ ఉపాయం చేస్తున్నట. ఓ నలుగురు ఐదుగురు మున్సిపల్ సిబ్బందికి చింపాంజీ మాస్కులు కొనిచ్చి ఊరంతా తిరిగి కోతులను బెదిరించి బగాయించమని పంపిస్తున్నాడట. అయితే కోతులలో కొన్నిట్లా ఈ చింపు మాస్క్ మనుషులను చూసి అమ్మో నిజంగా చింపాంజీలే అని నమ్మి వారిపోతుంటే, ఏహే నీ ఏషాలు నా దగ్గర నా అరబై, నువ్వు మున్సిపల్ కార్మికును అన్న ముచ్చట నాకు తెలియదనుకున్నావా అన్నట్టే ఇంకొన్ని గిట్లా ఉల్టా బెదిరిస్తున్నాయి. చూసిర్రా ఎంత గడుసుకోతుందో అది. అయినా చింపాంజీలంటే గిట్లా బతుకమ్మకుంటా మార్నింగ్ వాకర్స్ లెక్క కాళ్ళు చేతులు ఊపుకుంటా నడుచుకుంటా పోతే నడుస్తుందా అని అన్నా కొంచెమన్నా ఒరిజినల్ చింపాంజీ లెక్క నటించాలి కదా ఏషాలు కట్టినందుకు. చింపాంజీలు అంటే వంగి వంగి నడుస్తాయి, నెత్తికి చేతులు పెట్టుకుంటాయి, అప్పుడప్పుడు సంకలల్లో గోక్కుంటుంటాయి. గసుంటి నేర్పిస్తే బాగుండు అని జనాలు చెప్పినట్టుర్రు. ఇప్పుడు ఇట్లా ప్రాక్టీస్ చేస్తున్నారు మున్సిపల్ ఆఫీస్లా. అబ్బా, హాలీవుడ్లో తీసిన ప్లానెట్ ఆఫ్ the apes సినిమాలో నెక్స్ట్ మిమ్మల్నే తీసుకుంటామని ఆ సినిమా డైరెక్టర్ ఇండియాకి వచ్చి ఎంటబడగలని అన్నలు. జర మీ జనగాం కోతులకు డౌట్ రాకుండా మెయింటైన్ చేస్తే చాలు మీరంతా. అసలే అవి మామూలు కోతులు కావు, మనుషుల నడుమ తిరగనేసిన మేధావి కోతులాయే. ఎక్కువ టైం పట్టదు మిమ్మల్ని గుర్తుపడుతందుకు. ఎందుకన్నా మంచిది జర దూరం దూరమే ఉండి బాగా ఇస్తే మంచిగా. ధైర్యంగా దగ్గరికి పోతే దండుకు దండు మీద పడి కరిస్తే మొదటికే మోసం అవుతుంది మరి. కానీ పుట్ట తిప్పలకు జర్రిపోతుల ఆట అన్నట్టు ఈ కోతుల తిప్పలకు చింపాంజీల ఆట ఆడవలసి వస్తుంది మనుషులు కూడా.
చెట్టోటైతే విత్తనమోట అవుతుందా అన్నట్టు పెద్దోళ్ళు ఏం చేస్తే పిల్లగాళ్ళు గదే పని చేస్తారు. మళ్ళా నిన్ని అలా పిల్లగాళ్ళ చేతులకు స్మార్ట్ ఫోన్ ఏమంటచ్చిందో అప్పటి నుంచి ఎవ్వరిని ఏమనేటట్టే లేవు పరిస్థితులు. అడ్డమైన అన్ని అందులోనే చూస్తుర్రు, మంచిగా నేర్చుకుంటున్నారు. సోషల్ మీడియాలో రీల్స్ వీడియోలు అయితే బాగా చెడగొడుతున్నాయి పిల్లగాళ్ళను. హెచ్చిడిగాలు చేసి అడ్డమైన వీడియోలు చూసి పిల్లగాళ్ళు గవే నేర్చుకోవచ్చే.
అవ్వయ్యలు బడికి పోయి చదువుకొని బాగుపడురు అంటే గీ పోరగాళ్ళు ఏం శకలు వాడుతున్నారో చూడురి. మధ్యప్రదేశ్లో ఉన్న మాండ్లా జిల్లా నైన్నూరు పట్టణంలో కానొచ్చిన సీన్ ఇది. స్కూల్ యూనిఫారంలో ఉన్న ఆడపిల్లలు బాజాప్తా బ్రాండీ షాపుకు పోయిరు, బీరు సీసాలు కొన్నారు, పుస్తకాలుండే బ్యాగుల వాటిని పెట్టుకొని ఆడికెళ్ళి వెళ్ళిపోయారు మంచిగా. ఇదంతా అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. అసలు మన దేశంలో ఇరవై ఒక్క ఏళ్ళ లోపు బచ్చగాళ్ళకు మందు అమ్మొద్దని రూల్ ఉన్నది. మరి ఈ బ్రాండీ షాపోడు ఏం ఫాల్తుగాడున్నాడు? బడికి పోయే పిల్లగాళ్ళు వచ్చి మందు సీసాలు ఇయ్యమంటే వాడెట్లిస్తాడు? ఆ బ్రాండీ షాపోడు ఎంత సిగ్గు తప్పినోడు ఉన్నాడు, ఏం కథ? ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు మైనర్ పిల్లలకు కూడా మందు అమ్ముతున్న సర్కార్ అని అక్కడి ప్రతిపక్షం వాళ్ళు గట్టిగానే లొల్లి చేసిరు. సోషల్ మీడియాలో కూడా పతనమైన చదువులకు ఇదే పరాకాష్ట అని నెటిజన్లంతా కామెంట్లు చేసే వరకు ఆబ్కారీ శాఖోళ్ళు అప్పుడు కదిలిరు కుర్చీలకెళ్ళి మెల్లగా. వీడియో నిజమేనా కాదా అని విచారణ చేసి నిజమే అని నిర్ధారణ అయినాక పిల్లలకు మందమ్మిన దుకాణ పోనికి రెండు లక్షల జుర్మానా వేసిరు. చూడు, వైన్ సోనికి జుర్మానేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? అసలుకైతే ఈ దుకాణ పోని లైసెన్సే క్యాన్సిల్ చేయాలి కదా. సర్కార్లకు కూడా పైసలే కావాలి కానీ పబ్లిక్ ఏమైనా ఓటక్కు లేని పిల్లలకి ఏమైనా వాళ్ళకేం పట్టింపు ఉంటుంది? ఏమన్నా ఈ జీవి పోతే ఎక్స్గ్రేషియా చెక్కిచ్చి ఫోటోలు దిగి ఫ్లెక్సీలు వేసుకునే తందుకు ముంగడ ఉరికొస్తారు కానీ మంచి పనుల కాడ ముంగడ పడితే వాళ్ళకి శాపం తగిలినట్టు కాదా? బడికి పోయే పిల్లలు స్వేచ్ఛగా బ్రాండీ షాపులకు వచ్చి మందు కొనుక్కపోయి తాగుతున్నారంటే అవ్వయ్యలు ఫెయిల్ అయినట్ట, బడిల చదువులు ఫెయిల్ అయినట్ట, ప్రభుత్వ వ్యవస్థలు ఫెయిల్ అయినట్ట. అందుబాటులో మందు షాపులు పెట్టించి ఎంత దాగిస్తే అంత ఆమ్దాని సర్కారుకు కావాలి, రూల్స్ తప్పిన వాళ్ళ తన పైసలు దండుకొని అన్ని పర్మిషన్లు ఇచ్చడం కొందరు ఆఫీసర్లకు కావాలి, ప్రైవేట్ బడి వాళ్ళకేమో ఫీజులు కావాలి, సర్కారు బడి సార్లకేమో జీతాలు కావాలి. సమాజమే గిట్ల పాడైనాక పిల్లలకు ఇలువలతోటి కూడిన చదువులు ఏడ దొరుకుతాయి? ఈ అసభ్య సమాజంలో పిల్లలకు సభ్యత ఎట్లా అలవాటు అవుతుందని కామెంట్లు చేస్తున్నారు ఇసొంటివి చూస్తున్న నెటిజన్లు అంతా.
సీను సీను సిగరెట్టు, సీను పెళ్ళాం బిస్కెటు అని చిన్నప్పుడు సీను అనే పేరున్న దోస్తులను గిట్నే ఎక్కిరించుకుంటే పాట పాడేది కదా, అందరికీ అదే ఉంటుంది. గా అల్లుడు సీను సినిమా వచ్చినప్పుడైతే సీను అనే పేరున్నోళ్ళు చాలా మంది సీను సీను నేనే నీ ఫ్యాను అనే పాటనే రింగ్ టోన్ పెట్టుకొని ఉండే. సీను గురించి ఇంత సీన్ ఎందుకు చేస్తున్నావంటారా? గీ చూస్తే మీకే అర్థమవుతుంది.
ఎన్నెన్నో సంఘాలను చూసి ఉంటారు కానీ ఇసొంటి సంఘం అయితే ఏడ చూసి ఉండరు ఈ దునియా మీద. ఎందుకంటే ఒక్క పేరున్నోళ్ళంతా కలిసి సంఘం పెట్టుకున్నాడైతే ఇచ్చంతరమే అనిపిస్తున్నది చూసిన వాళ్ళకు. శ్రీనివాసు అనే పేరున్నోళ్ళంతా కలిసి సంఘం పెట్టుకొని పెద్ద ఫంక్షన్ చేసుకున్నారు ఇట్లా కరీంనగర్లో.
ఈ శ్రీనివాసుల ఫంక్షన్కు తెలంగాణ, ఏపీ, కర్ణాటకల నుంచి కూడా శ్రీనివాసులు అనే పేరున్నోళ్ళంతా హాజరుపడి అలాయ్ బాలాయ్ చేసుకొని ఫంక్షన్ను విజయవంతం చేసిర్రు. శ్రీనివాసులు అంటే వెంకన్న స్వామి పేరే కాబట్టి అందరు ఇట్లా నామాలు పెట్టుకొని ఉన్నారట. మరి ఇక శ్రీనివాసుల సంఘం పెట్టుకొని దావతులు చేసుకుంటే ఏం పాయిది ఉంటుందని ఆలోచన చేసి శ్రీనివాసుల సంఘం వాళ్ళంతా పెద్ద రక్తదాన శిబిరం పెట్టిర్రు. ఇక వచ్చిన వాళ్ళంతా రక్తదానం చేస్తే ఆ రక్తాన్ని తలసేమియా బాధితులకు ఇస్తారట.
ఈ ప్రోగ్రాంలో తలసేమియా బాధితుల కోసం ఇక్కడ మూడు వందల మందికి పైగా రక్తదాతలు ఉన్నారు. ఇప్పటికే ఒక వంద యూనిట్లు రక్తం ఇవ్వడం జరిగింది. ఇది గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మన వీరారెడ్డి గారి సౌజన్యంతో మేము బీద పిల్లలకును తలసేమియా బాధిత పిల్లలకు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చాము.
దీనికంటే ముందుగా ఇదే శ్రీనివాసుల ప్రోగ్రాంను సిరిసిల్లలో కూడా పెట్టిర్రు అప్పట్లో. ఇక నిన్ననేమో సంఘం పెట్టి రెండేండ్లు అయిందని ఫంక్షన్ చేసిర్రు అన్నట్టు పెద్దగా ఇట్లా.
తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్త శ్రీనివాసులు మరియు విదేశాలలో, దేశ విదేశాలలో ఉన్నటువంటి శ్రీనివాసులందరూ కూడా ఒకే వేదిక మీదికి ఈరోజు ఉట్కూరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది.
మరి ఇట్లా శ్రీనివాసులు అనే పేరున్నోళ్ళు అందరితోటి ఓ సంఘం పెట్టి పేరంటం చేయాలనే ఆలోచన ఎవరికి వచ్చిందట అంటే కరీంనగర్లుండే ఉట్కూరి శ్రీనివాసరెడ్డి అనే అన్నకు వచ్చిందట ఈ ఆలోచన. ఇక అట్లా ఆలోచన రాగానే ఇట్లా సంఘం పెట్టి వాట్సాప్లో గ్రూపులు క్రియేట్ చేసిండట. ఇక అందులో మొత్తం ఇరవై ఆరు వేల మంది శ్రీనివాసులు ఈ వాట్సాప్ గ్రూపుల్లో సభ్యులుగా చేరిరట. అంటే శ్రీనివాస్ అనే పేరుతోటి ఉన్న ఇంజనీర్లు, వకీలు, ఆఫీసర్లు, టీచర్లు, జర్నలిస్టులు, రైతులు, వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, సేట్లు, బిల్డర్లు, ఇక అన్ని తీర్ల శ్రీనివాసులు ఉన్నారట ఇండ్ల. వీళ్ళు పెట్టుకున్న వాట్సాప్ గ్రూపులల్లా శుభ ఆదివారం, శుభ సోమవారం, శుభ కార్తీక మంగళవారం అనుకుంటా మెసేజ్ల నుంచి అన్ని తీర్ల ముచ్చట్లు, షేర్లు, ఫార్వర్డులు కొట్టుకుంటారట. అంతేకాదు శ్రీనివాసులు అనేటోళ్ళు ఎవరైనా సరే కష్టాలుంటే, బీదరికం ఎల్లబోస్తున్నా, ఆరోగ్యం మంచిగా లేకుంటున్నా మనిషికింత వేసుకొని సాయం చేస్తారట. ఇంకా కూడా శ్రీనివాసుల సంఘంలో చేరనోళ్ళందరినీ ఈ గ్రూపుల చేర్చుడే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నారట. ఇక శ్రీనివాసుల పేరున్నోళ్ళంతా సంఘం పెట్టుకొని శ్రీనివాసుల సంక్షేమం కోసం పనిచేసుడు చాలా కొత్తగా ఉన్నది కదా. ఆయనతో ఇదే ఊపుల శ్రీనివాసులు అందరికీ కలిపితే వేలు లక్షల ఓట్లున్నాయి కాబట్టి శ్రీనివాసుల పేరున్నోళ్లకు ఎమ్మెల్యే, ఎంపీ సీట్లలో రిజర్వేషన్ ఇవ్వాలి, శ్రీనివాసుల పేరున్నోళ్లకు ప్రత్యేక పింఛన్లు ఇప్పియాలి, ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగులల్లా శ్రీనివాసులకు పది శాతం కేటాయించాలి, ఏడాదికి రెండు సార్లు తిరుపతి ఎంకన్న గుడిలో వీఐపీ బ్రేక్ దర్శనం ఇప్పియాలి, శ్రీనివాసులు తిరుపతి పోయే బస్సులు, రైళ్లు, విమానాలల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి, అట్లనే ఆర్టీసీ బస్సులలో ప్రత్యేకంగా శ్రీనివాసుల కోసం రెండు సీట్లు కేటాయించాలి, శ్రీనివాసు అనే పేరున్నోళ్లకు గృహ, వ్యాపార వాహనాల కొనుగోలుకు వడ్డీ లేని లోన్లు ఇప్పియాలి, శ్రీనివాసుల పిల్లలకు కాలేజీ, స్కూళ్ళల్లో యాభై శాతం ఫీజు రాయితీ ఇయ్యాలని డిమాండ్ పెట్టలేదు. సంతోషం అని అనుకుంటా వేరట వేరే పేరున్నోళ్ళు ఇలా ఫంక్షన్ చూసుకుంటా.
మొంథా తుఫాన్ దూసుకొస్తుంది. ఎక్కువ తక్కువ నష్టం జరగకుండా అధికారులు జనాలంతా మస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మత్స్యకారులు సముద్రంలో చేపల షికారుకి సెలవు పెట్టిండ్రు. ఏం జరుగుతుందోనని అంతా మస్తు బుగులు పడుతున్నారు. ఇప్పటికే దంచి కొడుతున్నాయి వానలు. అయితే ఎవరికెంత లాస్ అవుతుందో ఈ తుఫాన్ చేయబట్టి, కానీ గీలకు మాత్రం మస్తు ఫాయిదా అయింది గిట్లా.
ఇలా అంతా పొలంలో నాట్లేస్తందుకో నీళ్లు కడతందుకో తిరుగుతున్నారేమో అనుకునేరు. కాదు కాదు, చేపల షికారికి ఎగబడుతున్నారు అన్నలు. అగ చూడు, పట్రా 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 అగోగోగో ఇగోగోగో అనుకుంటా పొలంలో అవుపడ్డ చేపల నల్లా అందుకుంటున్నారు. ఏదే అన్న ఇటు చూపెట్టో ఏ పాటు ఉందో. ఇగో గీ అన్నకు కూడా దొరికినట్టుంది కాబట్టి ఎంత లేదన్నా అర్ధ కిలో ఉంటుంది. ఈ పూటకు చేపల పులుసుతోటి కుమ్మేయచ్చు పోయిగా. ఇక గీ అన్నకు రెండు దొరికినట్టున్నాయిగా. వామ్మో, వీలేంది బస్తాలకు బస్తాలే మోసుకొస్తున్నారు. అవే అన్నో, అవన్నీ చేపలేనా? చూపెట్టో పారి.
పెద్ద పెద్ద చేపలేనా?
అమ్మా, ఎన్ని కిలోలు ఉంటాయి అన్నో?
ఓ పది కిలోలు.
ఆహా, జాక్పటే కొట్టిరు పో. అమ్మేతందుకా వండుక తింటారా మీరే? ఇవన్నీ తింటారే అన్న అంటే నెల రెండు నెలల దాకా చేపల కూరలే తింటారా అయింది రోజు? అబ్బో, మంచిగానే చెప్తున్నావు. ఇంతకీది ఎక్కడా అంటే ప్రకాశం జిల్లా ఒంగోలు సిటీ కాడున్న పెళ్ళూరు చెరువు కట్ట కిందున్న పొలాలనట. మొంథా తుఫాన్ వానలకు చెరువంతా నిండిపోయి గండి పడేటట్టు అయిందట. ఇక ఊరు దిక్కు గండి పడితే ఆయనతో ఆగమాగం అవుతుందని పొలాల దిక్కు గండి కొడితే చెర్ల పెంచుతున్న చేపలు ఇట్లా పొలాలకు వస్తే పట్టుకపోతున్నారు పబ్లిక్ అంతా. ఇంకేందిగా సల్లసల్లగా తుఫాన్ వాతావరణంలో ఫ్రీగా దొరికిన చేపలను ఫ్రై చేసుకొని గరం గరంగా తింటిరా అంటే ఉంటది పో మజా. కానీ ఆపదలో కూడా అవకాశం వెతుక్కోవడం అంటే గిదే కావచ్చు.
పైసలు పెడితే బంగారం ఎంత కావాలంటే అంత దొరుకుతుంది మార్కెట్లో. కానీ పైసలు పెట్టినా దొరకనంత కరువు వచ్చింది ఎరువులకి ఈ తాప. ఇక ఇసోంటి మోకను ఎందుకు ఇడవాలే, మోక దొరికినప్పుడే మందిని ముంచాలని నకిలీ ఎరువులను తయారు చేసి మార్కెట్లకు ఇడుస్తున్నారట మాయగాళ్ళు. అసలుకు నకిలీకి తేడా తెలియద్దని అచ్చం అసలు డిఏపి బస్తాలను ముద్రించినట్టే బస్తాల మీద ముద్రించి పనికిరాని మాలు నింపుతుర్రట.
రాను రాను ఏది అసలో ఏది నకిలీదో కనిపెడుతందుకు మన కళ్ళకు స్కానర్లు సెన్సర్లు ఏమన్నా సెట్ చేసుకోవాల్సిన రోజులు వస్తాయేమో అనిపిస్తుంది నడుస్తున్న కల్తీలు నకిలీల కాలంలో. తినేటి తాగేటి తొడిగేటి అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కటి కల్తీలేనాయే. మరి లాస్ట్కు పంటలకేసే ఎరువులను కూడా నకిలీ చేస్తున్నారు. ఇగో యూపీ రాష్ట్రం హాపూర్ కాడున్న ఈ మూడు గోదాముల మీద దాడులు చేస్తే మొత్తం నకిలీ డిఏపి బస్తాల భాగవతం బయటపడ్డది ఇట్లా.
నకిలీ నోట్లకు అసలు నోట్లకు తేడా చెప్పమంటే చెప్పొస్తుంది కానీ గీ ఎరువులను ఎట్లా గుర్తుపట్టొస్తుంది చూసి. మళ్ళా బస్తాల మీద బరాబర్ సర్కారోళ్ళ గుర్తులు ముద్రలే ఉన్నాయి, కానీ లోపట నింపి పెట్టిన సరుకంతా నకిలీదేనట. వంద రూపాయల ఖర్చుతోని తయారు చేపించి పద్దెనిమిది వందల రూపాయలకు అమ్ముకుంటున్నారట ఇట్లా తయారు చేపించిన బస్తాలను బయటి మార్కెట్ల.
यहाँ पर हमें नकली I P L Indian Potash Limited company की एम ओ पी जो आती है म्यूरेट ऑफ पोटास, वो पैक करते हुए पाई गई। भरे हुए बैग थे, नकली मटेरियल में पैक किया गया था। मटेरियल अभी भी पड़ा हुआ है, आप लोग देख सकते हैं पीछे लगभग साठ से अधिक बैग पचास पचास किलो के, जिन पे अनुदान दिया जाता है सरकार से, सब्सिडाइज्ड रेट पे बिकते हैं वो।
ఇక్కడికి వెళ్ళి రాజస్థాన్, మధ్యప్రదేశ్, యూపీ అంతటా అన్ని జిల్లాలకు పంపిస్తున్నారట. ఇంకా ఎటెటు పంపించి అంటగడుతున్నారో పాడైపోను. మూడు గోదాములను సీజ్ చేసి అగ్రికల్చర్ అధికారులు నిన్న. గీసొంటి ఎరువులు ఎత్తే పంటలు ఎట్లా పండుతాయిగా, రైతుల పెట్టుబడి ఎట్లా వెళ్తుంది? ఎంత మాయగాలు మోపైతున్నారో చూడు. మార్కెట్లో దేనికి డిమాండ్ ఉంటే దాన్ని కాపీ కొట్టుడు, నకిలీ మాల్ తయారు చేసి సొమ్ము చేసుకుంటూ ఇదే నడుస్తుంది. పైసల కోసం పెండ తింటందుకన్నా తయారుంటున్నారు కొంతమంది అయితే. మరి దీని వెనక ఏ పెద్ద మనుషులు పొలిటీషియన్లు ఉన్నారో కానీ ఇలా పనిచేసే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి గోదాములకు తాళాలేసి సీజ్ చేసిర్రు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.